బుద్ధియవా పప్పియవా?
పప్పు అంట. అగో లచ్చమ్మ పోతుందంటరా. పోనా?
నువ్వు పోతలేక
ఉండనా? ఉండమనవా?
ఆ ఫోన్ చేస్తలేదా దేవుడు?
బలం ఎక్కువైనట్టుంది అందుకే లేదు.
పైలము
చెల్లెని ఎత్తుకుంటుంది నాకు.
దెబ్బల పడకు.
ఎవరిని వాడేస్తావు? లచ్చమ్మని చేసి పక్కన పడేస్తారు. బాగానే బలం ఉంది మీకు పడేసేంతగా. అయ్యా ఎత్తేమను, సౌండ్ తక్కువ పెట్టు.
పోతున్నావా? రేపు అది మల్లపురం పోవాలి. మా చెల్లెళ్ళు ఇంటికాడ పండుగనట పోవాలి. ఈయన మరి మరి రమ్మంటే వస్తాడో ఏం చేస్తాడు? ఆయన రానంటుండు, కాలరా పోతే తోలుకపోమని.
డాడీ పోదాం పోదాం పోదాం. పైసలు తీసుకురా నువ్వే.
ఏమో మళ్ళీ ఎప్పుడో ఇక.
పిచ్చిలేసింది అద్దెకు. అయ్యో ఎట్లరా ఆ గోర కట్ చేయొద్దు దానికి. లేచి
ఆమె కట్ చేసింది ఆమె.
మొత్తం లేచింది.
కట్ చేయాలి.
మీ అమ్మ సినిమా బిజీ అయ్యారా, ఎవరితో మాట్లాడతట్లేదు.
అయిపోయింది ఇక.
పక్కడు చచ్చిపోయినా సరే మనకు సినిమా ఇంపార్టెంట్.
డాడీ ఇప్పుడు వేసాను మూడు చూసుకుతున్నా.
డాడీ
అప్పుడు డబ్బా అవుతుంది.
అప్పుడు దెబ్బ తాకిందా నీకు? పాప మందు పెట్టుకున్నావా మరే? Very good.
Daddy జెండు లేడు.
జెండు మామ ఎందుకు మరి?
కాళ్ళ కొట్టు.
కాలు దెబ్బ తాకితే జెండు మామ పెట్టుకుంటారా? ఎవరిది బండి అది? నీదా? ఎక్కడిది నీది? కొనుక్కున్నావు నువ్వేమన్నా?
కిందికి.
అవన్నీ దింపొద్దు మీరు, అవన్నీ ప్రయోగాలు చేయొద్దు. మీరేనా అదే పెట్రోల్ ఆఫ్ ఆన్ చేసేది? చేయొద్దు అట్లా, చేయొద్దు అదే తింపొద్దు, అది తింపొద్దు అట్లా. నడు బండి కాడ ఆడొత్తలేటు.
పెట్రోల్ వస్తుంది పెట్రోల్. అది భారతమ్మకి మంట పెట్రోల్ పోసుకుండు. మంటలు పెట్రోల్ పోసుకుంటే అన్ని అన్ని కడలు వాడే
వస్తావా?
వాళ్ళ
అవు
తమ్ముడు
ఇంటికాడ అమ్మమ్మ ఇంటికాడ పోతావా ఆద్య? ఎందుకో
వస్తావా మామ దగ్గరికి? మళ్ళీ వస్తావు.
రావా?
నేను కూడా పోతున్నా.
లోకాలు ఎందుకు పోతే పోదావా?
ఆ?
లోకాలు ఎందుకు పోతే లోకానికి చూడొస్తావు.
ఎవరింటికి?
లోకి అనాలంటే ఇంటికాడట.
యోగ్యాల వాళ్ళ ఇంటికా?
ఈ సూది సూదిస్తుందట అందరికి.
వస్తావా?
పిట్టకి సూదిస్తున్నావా? నేను అమ్మమ్మ ఇంటికి పోతున్నా.
ఎవరు వస్తుంది?
నేను అమ్మమ్మ ఇంటికి పోతున్నా ఇప్పుడు.
ఎందుకు ఎందుకు
ఆ? లచ్చమ్మ దించడానికి పోతున్నా, నువ్వు వస్తావా? నేను నేను బండి మీద పోతున్నా, నువ్వు దావా?
నేనే
మరి నువ్వు దా రానంటున్నావుగా.
వచ్చా
ఆ, ఇప్పుడే రానన్నావు.
వచ్చా వచ్చా
ఆ? మరి కింది దిగు.
వాడకు.
మళ్ళీ ఎప్పుడు వస్తావు మరి?
ఎప్పుడు తింటే అప్పుడే.
ఆ?
రాతలా
ఎప్పుడు బుద్ధి పెడితే అప్పుడేనా?
డాడీ రాతలా రాతలా
పిల్లలు కనబడాలి ఫోన్లో నాకు. ఫోన్లో టీవీలో.
పిల్లలు రోజు మీ టీవీలో చూస్తారట ఇక రోజు మమ్మల్ని.
అయ్యో, ఎవరు ఊడితే ఎవరు పెడతారు, అలా అంటే పెట్టనే పెట్టారు. కానీ
ఆ?
టీవీలో కనబడతారు పిల్లలు పెడితే. అది పెట్టమని దాన్ని బతిలాడాలి.
మాట్లాడాలి మరి ఏం చేస్తాం? పింఛన్ తీసుకొని రా ఇక వచ్చినప్పుడు. ఇక ఇక్కడికి వచ్చినాక టెన్షన్ ఉండకుండా నిమ్మలం పింఛన్ తీసుకొని వచ్చినామంటే నిమ్మలంగా ఉండొచ్చు. చిన్నగానే కాదే చెప్పులు. ఏం చేస్తావు? ఏ లచ్చ పోతుంది రే దీక్ష. పో. అయ్యో పోనీ ఆటవేం రా, వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నేను ఉండమంటే మేము పోనీ ఆటవేం రా? ఆ? ఇట్రా గామ చెప్పులు ఎందుకు వేసుకుంటున్నావు అరే? అట్లా ఏదు. అదే ఎటు ఏంటారు? అదే నీళ్ళు అవుతుందా? తాగు, నిన్ను ఇవ్వలేమంటలేరు కానీ ఎందుకు అట్లా చేస్తున్నావు అదే?
నేనేం తిరుగుతాను అక్షయ్.
అరే నేను అడిగినప్పుడు తెచ్చి, నేను అడిగినప్పుడు తెచ్చి ఇచ్చినేందిరా నీళ్ళు. అట్లా దీక్షిత్ తీసినావా? సమ్ ఏదో కావాలానికి కానీ దీక్షిత్ ఏదో కావాలాడు, అందుకే నేను అడగకుండా నీళ్ళు తెచ్చి ఇచ్చిండు. ఏం కావాలి చెప్పు ఇప్పుడు ఇక. ఆ? తాడు పెడుతున్నావు. ఎవరికి పోసిరు చాయ్? ఎవరు పోసిరు నాకు? ఎవరు ఎవరు పోయలే చాయ్ నాకు. బండిలో చాయ్ ఉంటుందా రే?
అంటుంది అదే పెట్రోల్ ఉండాలి పెట్రోల్.
బాయ్ ఇప్పుడు లచ్చమ్మకి, లచ్చమ్మ పోతుంది ఇక. పాట పాడుతుంది అది బాయ్.
అది ఇరిగిపోతాయి నాన్న.
ఏ ఒక బాయ్ అని చెప్తారు నాకు. నాకు చూడు ఎట్లా చెప్తారు చూడు.
ఆ?
ఓ పిల్లలు పిల్లలు
మామ వస్తాంటే పోయింది.
ఒరి మామస్తే వరి లోకి ఇంటికి వరి హైదరాబాద్ తిరిగిరారి, ఎవరైనా వద్దంటున్నా?
చూడాలి ఇంకేమైంది?
ఆ?
లోకి కాడట ఈ మధ్యలో లోకి కాడేవాడు పాపం, వాళ్ళు అందరు తీసేస్తారు.
అట్టుంటుంది మరి. ఏ ఆమె ప్రేమ ప్రేమ ఎక్కువ అరే తురే కొడతారు భయ్, నీకు అర్థమవుతుందా?
అబ్బో వీడు అర్థమైతే అటు అంటాడు లేకపోతే ఇటు అంటాడు.
అట్లా చిత్తం అంతే కాలం లేకపోతే జుట్టు ఆ బాబు అతడు దీచి తీయడు కదా దీచే.
మాయమ్మ
దెంగ మీ అమ్మమ్మ ఇంటికి గాడు నిన్ను గవర్నమెంట్ హాస్పిటల్ చెకప్ ఎత్తుకొచ్చిన వాడు అన్నందుకు గంట రెండు గంటలు ఏడ్చిండు తెలుసా?
మొన్న మాయమ్మ దెంగే దెంగే.
మా అమ్మ వెళ్ళిపోను.
తప్పుల తమ్ముడు
ఎప్పుడుండు?
అబ్బో కథలు చూడు ఎట్లున్నాయో. నీళ్ళు తాగుతున్నాడు, నీళ్ళు అవుతుందట. అన్నం తింటలేడు. తింపి ఆద్య తినిపి.
తినమను. మీ అమ్మ మీ అమ్మ తింటాము తింటుందా?
వాళ్ళ అమ్మ గీవనే.
అమ్మ.
నువ్వు ఏం చేపిస్తావు తమ్మినికి? ఇంకా ఇంకా
నువ్వు
సీర కట్టుకుంటాడట, ఎత్తుకుంటాడా? ఏడెత్తుకుంటావు? అవునా? ముసలినక్క అవుతుంది కదా. మట్టి వేసుకున్నాను నేను. నేను ఇప్పుడే తానం చేసిన, నీ లెక్క కాదు.
ఇయ్య.
నువ్వు డాడీ బంగారమా అమ్మ బంగారమా? డాడీ బంగారం కాదా?
డాడీ బంగారమే.
ఏదంటే అదే.
ఎవ్వరి కింద పడని అటు మాట్లాడుతుంది ఇటు మాట్లాడుతుంది.
దీచిగాడు ఎవరమ్మ బంగారమా డాడీ బంగారమా? డాడీ బంగారమా?
డాడీ బంగారం.
ఆడు దొంగ, ఆడు అమ్మకి ఆడగిరాడు ఎట్లా చూస్తున్నాడు ఆగో. ఆడు అమ్మకి ఆడగిరాడు, అయ్యకి ఆడగిరి కాదు. అదే అయ్య కేటగిరి.
ఆద్య కోలిష్టం
డాడీ ఇష్టం.
దెంగ ఇక పో.
దెంగయ్య.
అమ్మ ఇష్టం అంటే ఇప్పుడు చెప్పినా కదా అప్పుడే.
మా అమ్మ ఇష్టం.
రెండు మూతల పాము అటు మాట్లాడుతుంది ఇటు మాట్లాడుతుంది.
పో. నువ్వు మీ డాడీ ఇష్టం అన్నావుగా, పో.
పో, మీ డాడీ డ్యూటీ పోయిండు పో.
మీ డాడీ డ్యూటీ పోతే నువ్వు ఎవరి దగ్గర ఉంటావుగా? ఎవరి దగ్గర ఉంటావు?
నీ దగ్గరనే ఉంటా.
నాన్న దగ్గర.
శ్రావణక్క దగ్గర ఉంటావా? ఉండు.
శ్రావణక కాలేజీకి పోతే ఏడు ఉంటావు మరి?
అలా డాడీ వస్తాడు అప్పుడు. శ్రావణక్కని చేసుకుంటా అంటివిగా, చేసుకుంటావా? ఎవరు? అలా చాక్లెటా? చాక్లెట్ తెస్తుంది రోజు, వేస్తుంది ఒకటి. కాదు, నువ్వు చేసుకుంటా అంటేనే చేస్తుంది కానీ నీకే చేస్తుంది. చేసుకుంటావా మరి ఏమైనా? చేసుకుంటావా? I love you చెప్పు.
అబాబే.
అవి.
గట్లే చెప్తారా? ఇట్లా చెప్తావు, అట్లా చెప్పు. చూపి నువ్వు అను. అయ్యో, love you too, love you too. సిగ్గు.